పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలం పేరుపాలెం పంచాయతీ పరిధిలో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. చనిపోయిన ఓ పాముకి స్థానికులు ఘనంగా దహన సంస్కారాలు నిర్వహించడం జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ వార్త విన్న జనం ఆశ్చర్యపోయారు. పేరుపాలెం సౌత్ పంచాయతీ పరిధిలో మేళంవారి మెరక ప్రాంతంలో చనిపోయిన ఓ త్రాచుపాముని స్థానికులు గుర్తించారు. అయితే ఆ త్రాచుపాము ఎలా చనిపోయింది, కారణాలు మాత్రం తెలియలేదు. దాంతో అక్కడికి చేరుకున్న కొందరు స్థానికులు చనిపోయిన పాము మృతదేహాన్ని అలా విడిచిపెట్టడం పాపమని, పాము భగవంతుడి స్వరూపమని, ఆ పరమేశ్వరుడి కంఠాభరణంగా అత్యంత శక్తివంతమైన జీవిగా భూమి మీద నివసించే పామును దేవతగా ఆరాధిస్తారు. అలాంటి పాము మృతదేహాన్ని అలా వదిలేయటం సరికాదని దానికి ఘనంగా దహన సంస్కారాలు చేయాలని నిర్ణయించారు. అనుకున్నదే తడువుగా హిందూ సాంప్రదాయం ప్రకారం మనుషులకు అంతిమయాత్ర నిర్వహించినట్లే చనిపోయిన పాముకు అంతిమయాత్ర నిర్వహించారు. కట్టెలపాడె సిద్ధం చేసి పాము మృతదేహాన్ని దానిపై ఉంచి ఊరేగించారు. ఈ ఊరేగింపులో గ్రామస్తులంతా పాల్గొన్నారు. అంతకుముందు పాము మృతదేహానికి పసుపు కుంకుమలతో పూజలు నిర్వహించారు. గ్రామస్తులంతా పోటీపడి మరీ త్రాచుపాము పాడెను మోస్తూ శ్మశాన వాటిక తీసుకెళ్లారు. అక్కడ హిందూ సాంప్రదాయం ప్రకారం దహన సంస్కారాలు ఘనంగా నిర్వహించారు. సాధారణంగా భగవంతుడి స్వరూపంగా భావించే జంతువులు మృతి చెందినప్పుడు దహనం చేయటం ద్వారా వాటి ఆత్మలకు శాంతి చేకూరి భగవంతుని అనుగ్రహం కలుగుతుందని హిందువుల నమ్మకం. అంతేకాక విషపూరిత జంతువుల కళేబరాలను పూడ్చిపెట్టడం కన్నా దహనం చేయటమే శ్రేయస్కరమని కొందరు అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం మొగల్తూరులో జరిగిన ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.